రానున్న ముంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో సోమవారం మండల అధికారులు ప్రజల్లో అప్రమత్తత చర్యలు చేపట్టారు. మండల ప్రత్యేక అధికారి, జిల్లా మార్కెఫెడ్ మేనేజర్ టి నరసింహారెడ్డి మండల అధికారులతో కలిసి చెన్నకేశవ నగర్ కాలనీ సందర్శించి వర్షం నేపథ్యంలో నీరు నిల్వ లేకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపై అధికారులతో మాట్లాడి పంట కాలువలను పరిశీలించారు. అక్కడ నివాసం ఉంటున్న ప్రజలకు వాతావరణ పరిస్థితులను వివరించారు. తదుపరి అవసరమైన వారికి పునరావాస కేంద్రాలు అయిన పాఠశాలను సందర్శించి వసతులను అడిగి తెలుసుకున్నారు.
మిగిలిచ్చినా ఒక డబ్బులు ఇంటికి వాడుకోవచ్చు కదా. ఇప్పుడు ఇప్పుడు వర్షం పడుతుంది, గాలి వస్తే రేపు ఇబ్బంది కదా. రేకులు ఆ, ఆ, కట్టుబడి ఇదంతా ఏమో పుట్టుకుంది, పాములు వచ్చినాయి, ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి. మీరు ఆలోచించాలి. మనం మీ మీరు ఎందుకంటే అక్కడ లేఅవుట్లు ఇచ్చారు, ఇబ్బంది పడేదా? అన్ని దొంగ మనం వాళ్ళకి కావాల్సిన మంచి చెడ్డలు మనం thank you. Bone తీస్తారు ఎందుకని అక్కడే తీయండి. ఏంటి మామూలుగా?
కేశవ నగర్లో మనకు ఈ మెంతా తుఫాన్కు సంబంధించి లో లెవెల్ ఏరియాలో ఉండేటటువంటి ఒక ఇరవై ఇండ్లను గుర్తించడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ వర్షాలతో ఈ లో లెవెల్ ఈ లో లెవెల్ ఏరియా వల్ల వర్షం వల్ల ఇంటి ఇంట్లోకి ఇంటికి రావడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ప్రాంతంలో ఇక్కడే మన స్కూల్లో వీళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉండే ఇరవై కుటుంబాల ప్రజలను కూడా అప్రమత్తం చేసి వెంటనే ఇక్కడికి పునరావాస కేంద్రానికి రావాల్సిందిగా సూచించడం జరిగింది. అలాగే వాటర్ కూడా రాకుండా ఆల్రెడీ మనము ఒక జేసీబీ ద్వారా కాలువ తీసి.
వెళ్ళొచ్చు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కూడా ఆరోగ్య శాఖకు సంబంధించిన స్టాఫ్ అందరూ కూడా అవైలబుల్ ఉంటారు మీకు. అలాగే అన్ని రకాల మందులు కూడా అక్కడే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పిహెచ్సి duggiralaలో, పిహెచ్సి ఈమన్లో కూడా మనకి స్నేక్ వీనం అంటే పాము కాటుకు సంబంధించిన వైల్స్ అవి కూడా రెడీ చేసుకున్నాము. అలాగే కుక్క కాటుకు సంబంధించినవి కూడా అన్ని వ్యాక్సిన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ ఎపిడమిక్ అంటే మనకి జ్వరాలు, విష జ్వరాలు అవి రాకుండా ఉండడానికి వాడే మందులన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వాటన్నింటిని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మనకి duggiralaలో రెండు రీహాబిలిటేషన్ క్యాంప్స్ పెట్టారు. చెన్నకేశవ నగర్ స్కూల్ కూడా ఒకటి, షాదీఖానాలో ఒకటి పెట్టారు. అక్కడ కూడా మనకి మెడికల్ క్యాంప్ పెట్టాము. అక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా మందులు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ అన్ని రకాల మందులు, అలాగే ఎమర్జెన్సీకి సంబంధించిన డ్రగ్స్ కూడా అక్కడ అవైలబుల్ చేశాము. దెబ్బలు తగిలిన వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అక్కడే చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి పిహెచ్సి duggiralaలో, పిహెచ్సి ఈమన్లో కూడా రెగ్యులర్ వర్క్స్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అవైలబుల్ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా దీన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండి ఎటువంటి అనివార్య కారణాలు రాకుండా చూసుకోవాలి. అలాగే ఒకవేళ ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇమీడియట్గా దగ్గర.